గోవా దాకా తీసుకెళ్తానని చెప్పి గేటు దాకా తీసుకెళ్ళి వదిలేస్తుందని నువ్వు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా.
మళ్ళీ ఏమన్నారో ఏంటో, ఏడుస్తుంది పాపం. ఎందుకు సార్ పాపం ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటారు?
ఎప్పుడు ఎప్పుడు అనుకోకూడదు, ఎప్పుడు కుదిరితే అప్పుడు ఏడిపించేయాలి, అప్పుడే మనకు ఆనందంగా ఉంటుంది. ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా.
సెట్. నువ్వు కూడా వస్తావా?
అవుద్దంటావా?
వస్తావా రావా?
పెళ్ళైతే కుదరదేమో, వస్తా ఇప్పుడు.
ఎప్పుడు ఎప్పుడు అంటేనే ఎప్పుడు లేకుండా పోయింది, ఎప్పుడు లేకుండా పోయింది. అందుకే రేపే పద బట్టలు సర్దేద్దాం. ఎవడ్డాపుతాడో చూద్దాం, ఎవడ్డాపుతాడో చూద్దాం.
చిచ్చి,
ఎవడు ఆపుతాడో చూద్దామని చెప్పి దీన్ని ఆపేసి వెళ్ళిపోయింది. అయ్యో బాబోయ్, ఆనందం నేను తట్టుకోలేకపోతున్నాను చారి గారు.
పాప ఈవిడికి హ్యాండ్ ఇచ్చి ఆవిడ గోవాలో ల్యాండ్ అయిపోయిందా?
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది అని దాని వెనకాల కూర్చుని ఇది ఎగిరిందా, దీన్ని వదిలేసి అది ఎగిరిపోయింది. దీని మీద నీ స్పందన ఏంటి పాప?
నీ వల్లే కదరా నన్ను నట్టింట్లో వదిలేసింది.
ఆయన వల్ల కదండి అందరూ ట్రిప్ వెళ్ళింది.
ఒరే చారి, నువ్వు సగం సగం తెలుసుకుని మా బావనకు భజన చేసావనుకో, నీ శవయాత్రకు డబ్బు నేను కొట్టిస్తా.
ఏంటి సార్ చిన్నంతరం పెద్దంతరం లేకుండా అలా తిడుతుంది?
దూరంగా ఉన్నారు కాబట్టి తిట్టు వదిలేసింది. పొద్దున్నేం తిన్నారు?
ఇడ్లీ సార్.
దగ్గరికి వెళ్ళి చూడండి, ట్రిబుల్ ఆర్లో రామ్ చరణ్ బాక్సింగ్ బ్యాగ్ గుద్దినట్టు గుద్దు గుద్దుద్ది, ఇడ్లీలతో పాటు కిడ్నీలు కూడా బయటకు వచ్చేస్తాయి. చూడండి ఎలా ఉందో.
అమ్మో, ఆవిడ చూస్తే కిడ్నీలే కాదు బోన్ సెట్ కూడా బయటకు వచ్చేసేలా ఉంది. అంతలో ఏం చేశారు సార్?
నాశనం చేసేసాడు.
చిన్నది అటు చూడండి.
ఒసే, బీచ్ ల్యాండ్ కి స్కిన్ ట్యాన్ అవ్వకుండా సన్ స్క్రీన్ పెట్టావా?
నువ్వు సన్ దగ్గరికి వెళ్ళినా కూడా ట్యాన్ అవ్వకుండా ఉండడానికి స్క్రీన్ గార్డ్ లాంటి క్రీమ్ పెడుతున్నా.
అబ్బో, గ్లాసెస్
అంతర్వేది తీర్థంలో కొన్నావు, అవేనా ఫిఫ్టీన్ రూపీస్ వి?
మనం వెళ్ళేది గోకవరం జాతర కాదు, గోవాకి. ప్లేస్ కి పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యే గ్లాసెస్ సెట్ చేయి.
అయితే బావ బీరువాల నుంచి లేపేయాలి.
లేపేయ్, అడ్డొస్తే మీ బావను కూడా లేపేయ్.
పిచ్చి ఎగ్జైటింగ్ లో ఉన్నావు. అక్క, స్విమ్మింగ్ చేయాలంటే స్విమ్ సూట్ వేయాలా?
అప్పుడు మీ బావ నిజంగానే బూటిచ్చి కొడతాడు. ఎక్స్క్యూజ్ చేశాడు కదని ఎక్స్ట్రాలు చేస్తే వెంటనే రిటర్న్ టికెట్లు వేసేస్తాడు. అవసరమా?
అస్సలు లేదు.
రెండు గంటల్లో ఫ్లైట్ ఎక్కాల్సిన వాళ్ళం. నువ్వు మీ బావ దగ్గర మౌత్ కంట్రోల్లో పెట్టుకోపోతే ఆడు ప్లేట్ తిప్పేస్తాడు.
నోరిప్పితే ఒట్టు.
ఆ బ్యాగ్ నీది, ఈ బ్యాగ్ నాది. వచ్చేటప్పుడు గోవా మొత్తాన్ని ఇంకో బ్యాగ్ లో పెట్టుకొచ్చేద్దాం.
పెద్ద పెద్ద ట్రాలీలు పెట్టుకొచ్చేద్దాం.
పద, మీ బావకు సెండప్ ఇచ్చి జెండా ఎత్తేద్దాం. మేఘాలలో గోవాకెళ్ళిపోదాం.
రేయ్, సెంటిమెంట్ డైలాగులు కొట్టి ఇంటి మొత్తాన్ని యాత్రకు పంపించేస్తున్నాను. బ్యాచ్ మొత్తం దిగిపోంటే జాతర చేసేద్దాం.
నీ ప్లానే అది కదరా, అందుకే వాళ్ళే వచ్చి నీ బుట్టలో పన్నారు.
అవునరా, సురేఖ, సునీత, సుష్మా వీళ్ళు కూడా వస్తున్నారు కదా ఇంటికి.
మన ఇద్దరిని ఎర్రిపప్పలు చేసి విమానం ఎక్కిచ్చేసి
ఇంటిని అప్సరసలతో ఇంద్రభవనం చేసేద్దాం అనుకుంటున్నాడు.
పెచ్చ మోహన్ ఫ్రీడమ్ కావాలంట, ఫ్రీడమ్ ఫ్రీడమ్ ఆయిల్ డబ్బా మోహం ఇదిను. పెళ్ళాల కొంపలో లేకపోతే ఫ్రీడమ్ దొరికేది మొగుళ్ళు కానీ తెలియదు. కానీ ఫ్లైట్ టికెట్లు అనగానే బ్యాగులు భుజాన్ని వేసుకుని బయలుదేరిపోయారు ఎడారిలో ఒంటిలేక.
ఇంకా మా మరదలో నీకు పెంగ్విన్లు తెలుసు కదా, పెంగ్విన్లు మూత తీసేసిన మరసింబుల్లా ఉంటాయి. ఒకటి ఎట్టిపోతే మిగతా అన్ని అటే పోతాయి. ఇది కూడా సేమ్.
ఫేస్కి తగ్గట్టు బాగా పోల్చాడు.
అక్కేం చెప్తుందో ఆలోచించదో, దానికో క్లారిటీ ఉండదు. దూకమంటే నీళ్లు లేని బావిలోకి కళ్ళు మూసుకుని దూకేసి కాళ్ళు ఎరగొట్టేసుకుంటది, తాడు కోసం పైకి చూస్తుంది ఎవడైనా కాపాడతాడని.
నిజమే.
సర్లే అందరూ వచ్చాక మీటింగ్ ఎట్టి మరీ ముచ్చట్లెట్టేద్దాం. కానీ ఇది చివరి ఇచ్చేయండి, వాట్సాప్లో ఈజీలేస్తా. మా ఆవిడ క్యాబ్ స్ట్రీట్ క్రాస్ అవ్వగానే గ్యాంగ్ మొత్తం ఇంట్లో ల్యాండ్ అయిపోవాలి, అర్థమవుతుందా? కనపడకుండా వచ్చేయండి.
ఈడంత సాఫ్ట్గా ఒప్పుకున్నప్పుడే అనుకున్నాను అక్క కావదని రాసేస్తున్నాడని. ముందు గోవా వెనక బావ, ఎటేపు నీ తోవా?
తోవలో మీ బావడ్డొచ్చినా సరే గోవా ఆగదు.
వదిలేసి వెళ్తే వచ్చేసరికి విడాకులు రెడీ చేస్తాడు.
ఎల్తా.
వచ్చి విడాకులు మీద సంతకం పెడతావా?
నేను ఎల్తా అన్నా, ఎల్దామనలేదు.
ఏంటి నువ్వనేది?
అక్క ఆశయం కోసం చెల్లి త్యాగం చేయాలి.
ఆశయం బొక్క, ఆశ పెట్టి అన్యాయం చేస్తే అడుక్కు తినిపోతావే. నేను గోవా వస్తా.
ఇప్పుడు నువ్వు గోవా వచ్చి ఇసుకలో గూళ్ళేం కట్టక్కర్లేదు గానీ ఇక్కడుండే మీ బావకి గోర్ఖా పంచేయి.
చచ్చాక యముడు నిన్ను డార్క్ సెల్లో పడేస్తాడే.
యముడు గొడవ తర్వాత చూద్దాం, ముందు నా మొగుడు సంగతి చూడు. గంటకోసారి కాల్ చేస్తూ ఉంటా, అప్డేట్ ఇస్తూ ఉండు.
No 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 no.
no అంట Notice మొహంది.
ఏంటి నో అంటుంది?
చూడండి, బ్యాగ్స్ సర్దేసి క్యాబ్ వచ్చాక ఇప్పుడు గోవాకు నో అంటుంది.
ఎగురుకుంటూ పోవడానికి ఏం మాయ రోగం?
ఎగిరితేనే రోగం, ఏరోఫోబియా. ఫ్లైట్ ఎక్కను, ఇంట్లోనే ఉంటానంటుంది.
అలాగే అలాగా.